జలవనరుల శాఖ మీద అధ్యక్ష, జలయజ్ఞం పేరుతో గత ప్రభుత్వం అధ్యక్ష ధనయజ్ఞం చేశారు.
మీది లాస్ట్ పేరు ఉంది.
గత ఐదేళ్లుగా ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా, ఒక్క ఎకరా కూడా అదనపు నీరు ఇవ్వకుండా రాష్ట్ర రైతాంగాన్ని, అదేవిధంగా సాగు మంచినీటి సౌకర్యం ఉన్నటువంటి గ్రామాలకు మంచినీరు అందకుండా గత ప్రభుత్వం అన్ని రకాలుగా రాష్ట్రానికి అన్యాయం చేయటం జరిగింది అధ్యక్ష. జలయజ్ఞాన్ని పూర్తి చేస్తామని చెప్పి పోలవరం, వెలుగొండ సహా అన్ని ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని చెప్పినటువంటి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోలవరాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని సాగునీరు, త్రాగునీరు పరిశ్రమలకి ఓల్డ్ పదమూడు జిల్లాలకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు ఫలాలు అందరికీ అందుతాయనేటువంటి ఉద్దేశంతో మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని సోమవారంగా సోమవారంగా భావించి ప్రతి వారం దాని మీద దృష్టి కేంద్రీకరించి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకి, అన్ని జిల్లాలకు అన్ని రకాలుగా ప్రయోజనం చేకూర్చేటువంటి ప్రాజెక్టు మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది అధ్యక్ష. గడిచిన ఐదేళ్లలో జనం జలవనరుల ప్రాజెక్టులని కమిషన్ల కోసం కేవలం రివర్స్ టెండరింగ్తో నిర్వీర్యం చేయటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అధ్యక్ష, చెరువుల అనుసంధానం అటకెక్కించారు. జలకళపై కరువు బయటపడుతున్నా కానీ జగన్ ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. అదే చంద్రబాబు నాయుడు గారు హయాంలో జలవనరులే జాతికి జీవనాధారంలా భావించి ప్రాజెక్టుల పనులు పరుగులు తీస్తే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మాత్రం జలవనరుల ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్వీర్యం చేయటం జరిగింది అధ్యక్ష. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఐదేళ్లలో అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అరవై రెండు ప్రాజెక్టులు చేపట్టి ఇరవై మూడు ప్రాజెక్టులని పూర్తి చేస్తే అధ్యక్ష, ముప్పై రెండు లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ కానీ ఏడు లక్షల ఎకరాలు నూతన ఆయకట్టుకు కూడా సాగునీరు అందించడం జరిగింది అధ్యక్ష. అటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ కూడా అటువంటి ఆలోచన చేసిన పాపాను కూడా పోలేదు అధ్యక్ష. అదేవిధంగా చూసుకుంటే అధ్యక్ష, నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు చెరువుల అనుసంధానం చేయటం జరిగింది. తొంభై మూడు వేల మూడు వందల ఎనిమిది చెక్ డ్యాములు, ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట చెరువులు కానీ, అదేవిధంగా ఎయిట్ పాయింట్ ఫోర్ లక్షల పంట కుంటలు, మూడు మీటర్ల నుంచి ఎనిమిది మీటర్ల మీద భూగర్భ జలాలు ఉండేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా చూసుకుంటే అధ్యక్ష, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు కూడా వస్తుంది అధ్యక్ష. ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులో నాగార్జున సాగర్ వాటర్ గ్రిడ్ నమస్కారం పథకం ద్వారా గనక మంచినీటిది ఎప్పుడైతే అనావృష్టి ఉంటుందో సమయంలో డెడ్ స్టోరేజ్ వాటర్ను కూడా ఉపయోగించి మంచినీటి సమస్యను పరిష్కారం చేసేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. నాగార్జున సాగర్ కుడి కాలువ పరిధిలో ఉన్నటువంటి టైలాండ్స్, చిలకలూరుపేట కానీ, వినుకొండ కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, నాగార్జున సాగర్ చివర ఉన్నటువంటి పట్టణాల్లో ఏదైతే మంచినీటి కోసం అతివృష్టి వచ్చినప్పుడు, సాగర్ పూర్తి జలాలు లేనప్పుడు డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని తీసుకొని మంచినీటి సమస్యను పరిష్కరించడానికి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అధ్యక్ష. దీన్ని వాటర్ గ్రిడ్ ద్వారా గనక మనం తీసుకోగలిగినట్లయితే ఈ మంచినీటి సమస్యని మనం పరిష్కారం చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా గతంలో అధ్యక్ష గుంటూరు ఛానల్ పొడిగింపు టెండర్ పిలిచి ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే టెండర్ పిలవటం కూడా జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఎక్కడ ముందుకు తీసుకువెళ్ళలేదు అధ్యక్ష. అదేవిధంగా నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా చివరి భూములకు నీళ్లు అందేటువంటి దానికి కనీసం మరమ్మతులు కూడా చేపట్టలేదు అధ్యక్ష. డ్రైన్లు కానీ, రైట్ కెనాల్లో ఉన్నటువంటి కాలువల ద్వారా కానీ ఎక్కడ కూడా చిన్నపాటి మరమ్మతులు కూడా చేయకపోవటం వలన, చిన్న చిన్న రిపేర్లు కూడా చేయకపోవటం వలన ఎక్కడ కూడా చివరి భూములకు నీళ్లు అందేటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. డ్రైన్లన్నీ కూడా పూడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే పూల కంపతోటి కావచ్చు, ఎక్కడ కూడా క్లీనింగ్ అనేటువంటిది లేదు అధ్యక్ష. దానివలన పూర్తిగా అవి ఆక్యుపేషన్ కూడా గురి కాబడతా ఉన్నాయి. కాబట్టి రైట్ కెనాల్ మరమ్మతులు చేపట్టాలి అధ్యక్ష. అదేవిధంగా చివరి భూములకి ఏదైతే ఈ యొక్క డ్రైనేజెస్ వాగుల ద్వారా ఓగేరు కానీ, కుప్పగంజి వాగు కానీ, నక్క వాగు కానీ వీటి మీద ఆధారపడినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ అధ్యక్ష, నేను ఇటీవల కూడా జీరో అవర్లో కూడా ప్రశ్నించడం జరిగింది. గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్స్ కు ఒక రూపాయి కూడా కేటాయించలేదు. చివరి భూములన్నీ ఈ రోజు లిఫ్ట్ ఇరిగేషన్స్ పూర్తిగా నిరర్థకమైనటువంటిగా ఉన్నాయి అధ్యక్ష. లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా నిధులు కేటాయించి ఏదైతే ఉన్నాయో ఇటీవల కాలంలో అధ్యక్ష ట్రాన్స్ఫార్మర్లు, మోటార్లు కూడా దొంగిలించబడినాయి అధ్యక్ష. కనీసం వాటి రిపేర్లు కూడా నోచుకోలేదు అధ్యక్ష గత ఐదేళ్ల కాలంలో. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకు కూడా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సభలోకి వచ్చినారు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్లకు కూడా నిధులు కేటాయించి పల్నాడు జిల్లాలో నూట యాభై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి, అన్నీ కూడా పూర్తిగా నిరర్థకంగా ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా నిధులు కేటాయించాలని గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వారి దృష్టికి తీసుకొస్తూ రైట్ కెనాల్ రిపేర్లు కూడా చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.